Hi, this is Priya. Welcome to S V nine News. Kakinada నగరంలో పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించే జీజీహెచ్ ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ వచ్చింది. అయితే ప్రస్తుతం కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందట్లేదంటూ, అంతేకాకుండా టెస్టులు మరియు మందుల చీటీలపై రాసి బయట నుండి తెచ్చుకుంటున్నామంటూ పేదలను ఇబ్బంది పెడుతున్నారని, ఓకే బెడ్పై ఇద్దరిని లేదా ముగ్గురిని వేస్తూ అనేక బాధలు పెడుతున్నారు అంటూ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం మీడియా సమావేశంలో తెలిపారు. స్టూడెంట్ జేఏసీ అధ్యక్షులు ప్రత్తిపాటి బుల్లిరాజు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో గవర్నమెంట్ ఆసుపత్రి అస్తవ్యస్తంగా ఉందని, ఏ విధమైన వైద్యం పేదలకు అందేది కాదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అయినా ప్రభుత్వ ఆసుపత్రిపై చర్యలు తీసుకుని ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తారని ఆశించాము. కానీ అది జరగట్లేదు. ఇక నుంచి అయినా ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి అని కోరుతున్నామంటూ వాపోయారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు కలవల సురేష్, కొండబాబు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం, నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుని. మిత్రులారా, కాకినాడ జిల్లాలో జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మీద చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ ఈ హాస్పిటల్ మీదే వైద్యం చేయించుకుంటా ఉన్నారు. ఈ కాకినాడ జిల్లాలోనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రజలంతా కూడా ఈ హాస్పిటల్కి వచ్చే వైద్యం చేయించుకుంటా ఉంటారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే ప్రజలకి ఈ ఈ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందట్లేదని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మిత్రులారా, కడుపుతో ఉన్న కడుపుతో ఉన్న వాళ్ళు కూడా ఒకే ఇద్దరిని ఒకే మంచం మీద వేస్తూ, డెలివరీ అయిన తర్వాత కూడా ఇద్దరు ముగ్గురిని ఒకే మంచం మీద వేస్తూ ఇక్కడ వైద్యం చేస్తూ ఉన్నారు. అదేమిటని సూపరింటెండెంట్ గారిని అడిగితే మేమేం చేయమంటారు, ఖాళీ లేదు, మేమేమి చేయలేని పరిస్థితి అని చెప్తా ఉన్నారు. మిత్రులారా, అది మాత్రమే కాదు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యానికి వచ్చిన వాళ్ళు ఏ దారి లేక తిరిగి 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 ఒక్క రోజులో జరగవలసిన వైద్యం పది రోజుల వరకు కూడా వైద్యం అందట్లేదు. అంతేకాకుండా వైద్యం చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా పేద పేద ప్రజలు వస్తారు. వాళ్ళందరి దగ్గర కూడా లంచం వసూలు చేస్తా ఉన్నారు. వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా లంచం వసూలు చేస్తా ఉన్నారు. ప్రతి చోట కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి చోట కూడా లంచం నడుస్తూ ఉంది. దీనిపై కొత్తగా వచ్చిన ప్రభుత్వం అన్న చర్యలు తీసుకుంటుంది, హాస్పిటల్ మెరుగైన వైద్యం అందిస్తుందని మేము ఆస్తూ ఉన్నాము. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఏ విధమైన చలనం లేకుండా యథావిధిగా కొనసాగుతూ ఉన్నది. అనేక మంది పేద ప్రజలు తినడానికి కూడా తిండి లేని వారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకుంటూ ఉంటారు. తిండి కూడా లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటుంటే మీకు కమిషన్లు ఇవ్వాలా, లంచాలు ఇవ్వాలా, పైగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిదీ కూడా ఉచితంగా ఇవ్వాలా, మందులు మాత్రం బయటకు రాస్తారు, టెస్టులు మాత్రం బయటకు రాస్తారు, పేద ప్రజలు ఎలా చేయించుకుంటారు? ఇది గవర్నమెంట్ హాస్పిటలా లేకపోతే దళారియా? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అనే కదా, తినడానికి కూడా తిండి లేని వాళ్ళు వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకుంటున్నారు. మీరు ఇటువంటి పేదవాళ్ళని దోసుకు తినడానిక మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే స్పందించి ఈ గవర్నమెంట్ హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని, ముందు ముందు మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. దీనిపై కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం సమర్పించబోతున్నాము. దీనిని ఎప్పటి నుంచైనా మెరుగైన వైద్యం అందకపోతే, ఎప్పటి నుంచైనా లంచగొండల్ని అరికట్టకపోతే, ఎప్పటి నుంచైనా సరే వచ్చిన పేద ప్రజలను సక్రమంగా చూసుకోకపోతే ముందు ముందు ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై బిఎస్పీ.
మరి ఈరోజు మనకు తెలుసు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాయే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న చాలా ప్రాంతాల నుంచి కూడా మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేదవారు ఇక్కడికి వైద్యం తీసుకోవడానికి మరి వస్తూ ఉంటారు. మరి గత ప్రభుత్వంలో ఈ హాస్పిటల్లో మెరుగైన సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడ్డారు. మీరు నూతనంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏమైతేనేమి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి, ఈ కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఈ హాస్పిటల్ మీద వచ్చిన వెంటనే మరి చర్యలు తీసుకుని గతంలో కంటే మెరుగైన వైద్యాన్ని అందిస్తారని మేము ఆశపడ్డాం. కానీ మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసి దాదాపుగా రెండు నెలలు గడుస్తూ ఉంది. అయినా సరే ఇప్పటికీ మీరు ఏ విధమైనటువంటి చర్యలు ఈ ప్రభుత్వ ఆసుపత్రి మీద తీసుకోలేదు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ వై ఆసుపత్రిగా మరి ఇప్పటికైనా మీరు గమనించి మరి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి దళారీ వ్యవస్థ లేకుండా అందరికీ కూడా సమానంగా వైద్యం అందే విధంగా ఇప్పటికైనా మరి గౌరవ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, మీరిద్దరూ కూడా మరి ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి ఏదైతే ఉందో దాని మీద దృష్టి సారించి ఇక్కడ పేదలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నిటికీ పరిష్కారం కల్పించవలసిందిగా, అలాగే మరి ఒకే బెడ్ మీద ఇద్దరు ముగ్గురిని వేసి వైద్యం అందించేటటువంటి పరిస్థితి, మరి వచ్చిన రోగులందరికీ సమానంగా గదులు కానీ బెడ్లు కానీ ఏర్పాటు చేయవలసిందిగా మిమ్మల్ని కోరుచు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు పత్తిపాటి బుల్లిరాజు, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు.